Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అన్నట్టు ఉన్నాయండి. ఈ బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు మీరు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. అక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క. మీరు పంపించే వీడియో రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా. జీవం తాలూకా డీటెయిల్స్, మీ డీటెయిల్స్ ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేం. సో ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి పొట్టెల పిల్లలు అనేటివి మొత్తం యాభై రెండు పొట్టెల పిల్లలు ఉన్నాయండి. వీటి వయసు వచ్చేటప్పటికి నాలుగు నుంచి ఏడు నెలల వయసు అనేసి చెప్పినారు. లైవ్ వెయిట్ విషయానికి వస్తే పదిహేను నుంచి ఇరవై ఐదు కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టెల పిల్ల ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం అమ్మపాలెం విలేజ్ నుంచి ఈ నెల్లూరు జుడిపి పొట్టెల పిల్లలు అనేవి ఉన్నాయి. సో మొత్తం యాభై రెండు ఉన్నాయి. నాలుగు నుంచి ఏడు నెలల వయసు, పదిహేను నుంచి ఇరవై ఐదు కేజీల బరువు. ధర వచ్చేసి లైవ్ వెయిట్ పర్ కేజీ నాలుగు వందల యాభై రూపాయలుగా చెప్పినారండి. సో బార్గెన్ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది అనేసి చెప్పినారంటే ఒక ఐదు పది ఉండొచ్చేమో. నాలుగు వందల యాభై రూపాయలు పర్ కేజీ లైవ్ వెయిట్లో పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతుకు కాల్ చేయవచ్చు. నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుందండి.